Hey guys, this is Neha from Chennai. ఈరోజు మనం సింపుల్ మసాలా వంకాయ, దీన్ని గుత్తి వంకాయ అని కూడా అంటారు, ప్రిపేర్ చేసుకుందామండి. వీటికి కావాల్సినవి ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కొన్ని పల్లీలు తీసుకోవాలండి. పల్లీలు మరీ ఎక్కువగా వేయించకుండా నార్మల్గా ఆ పచ్చి వాసన పోయేంత వరకు పల్లీలు వేయించేసి ఒక బౌల్లో మనకు కావాల్సిన బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకోవాలి. యాలకుబుడ్డ, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి ఇవన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు కొంచెం వేగుతూ ఉంటాయి కదా, వాటిలోకి మనం ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత, ధనియాలు మరీ మాడిపోయేలా వేస్తే చేదు వస్తుంది, కొంచెం దూరగా వేయించితే సరిపోతుంది. ఇక మనం బౌల్లో తీసుకున్నాం కదా, అవన్నీ వేసేసి అవి కొంచెంసేపు ఒక 1 మినిట్ అట్లా వేయించితే సరిపోతుందండి. నేను ఈ నువ్వులు వచ్చేసి నేను స్టవ్ మీద ఉన్నప్పుడు వేయలేదు, ఎందుకంటే చిట్లుతాయి కాబట్టి నేను దించేసాక జస్ట్ వీటికి కొంచెం వేడి తగిలితే సరిపోతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేసుకోండి నువ్వులను, నువ్వులు వేసుకోవద్దండి. ఇక ఇవి చల్లబడ్డ తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. వాటికంటే ముందు ఇవి చల్లబడేంత వరకు మనం ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ చాప్ చేసుకొని పెట్టుకోవాలి. స్లైట్గా చాప్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇక ఈ మూడే సరిపోతాయండి. మరి మీకు అవైలబుల్ ఉంటే కనుక వీటిలో కొత్తిమీర కానీ ఇంకా పుదీనా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా మనం చల్లబడ్డ తర్వాత మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలాగా పొడి చేసుకోవాలి. నాకు కొంచెం మెత్తగా అయిపోయింది, ఇలా మాత్రం ఉండకూడదు. ఇలా ఉంటే కలవదా అంటే కలుస్తుంది కదా, పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇక వీటిలోకి మనం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, గార్లిక్, ఇంకొచ్చేసి సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. మసాలా పట్టిన తర్వాత వేస్తే వేయొచ్చు, కానీ నేను ఇప్పుడే వేసేసాను, పెద్ద సాల్ట్ వేసాను. ఇక ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసేయాలండి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇంకా రెడీ అయిపోతుంది మనకు మసాలా, వంకాయకి కావాల్సిన మసాలా. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వంకాయలు తీసుకుని మంచిగా నీట్గా కడిగేసుకొని, నాకు ఒక భయం అండి, అంటే కడిగి కట్ చేసిన తర్వాత వెంటనే ఫిల్ చేయాలి, కానీ నాకు కొంచెం అట్లా అవ్వదన్నమాట. అందుకే ఫస్ట్ కట్ చేసి ఇందులో సాల్ట్ వాటర్ ఉంటాయి కదా, సాల్ట్ వాటర్ తీసుకుని అందులో కొంచెం డిప్ చేసి నెక్స్ట్ వీటిలోకి మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఈ వంకాయల్లోకి ఇట్లా ఇలా ఈ షేప్లో కట్ చేసుకొని ఇట్లా మనం వాటిలోకి ఫిల్ చేసుకోవాలి. ఇవి ఫిల్ చేసుకొని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళేసి స్టవ్ ఆన్ చేసి మనం ఇంకా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి, మసాలా కర్రీ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. కొంచెం ఆయిల్ వేసుకొని నేను కొంచెం పోపు దినుసులు యాడ్ చేశాను. ఇందులో పోపు దినుసులు యాడ్ చేసి తర్వాత వీటిలో కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిలోకి కొన్ని వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు మీరు. నేనైతే యాడ్ చేశాను. మరి వీటిలోకి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కొంచెం యాడ్ చేశాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిలోకి పసుపు, ఇక సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత కొంచెం సాఫ్ట్ అయిపోతాయి కదా. ఇవి సాఫ్ట్ అయిన వెంటనే వీటిలోకి మనం ఆల్రెడీ ఫిల్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలాని, వంకాయని, ఆ వంకాయని ఇందులో వేసేయాలండి. ఇందులో వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఇందులో మనం దీనికి మూత మూసేసి ఇంక వదిలేసేయాలండి. ఈ వంకాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే సాఫ్ట్ కాకముందే మనం వీటిని ఏమైనా చేసామంటే కనుక మంచిగా ఉండదు అనమాట, పచ్చి వాసనే ఉంటుంది కర్రీ. ఇక చింతపండు నానబెట్టుకోవాలండి మనము. అంటే వీటిలోకి చింతపండు రసం వేయాలి కాబట్టి చింతపండు నానబెట్టుకోవాలి. ముందే నానబెట్టాలి, నేను కొంచెం మర్చిపోయాను అనమాట, అందుకే నేను మధ్యలో నానబెట్టేశాను. ఇప్పుడు మూత తెరిచేసి వాటిని మనం టెస్ట్ చేయాలన్నమాట. ఇవి సాఫ్ట్ అయ్యాయా లేవా అని. ఇవి సాఫ్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మరి కొంచెంసేపు అటు ఇటుగా జరిపేసుకొని వీటిని ముందు వెనక కానీ కిందికి పైకి కానీ అనేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలండి. మళ్ళీ సాఫ్ట్ అయ్యేంత వరకు. మరీ హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక మాడిపోతాయి కానీ సాఫ్ట్ అవ్వవు. మాడిపోతే కూడా స్మెల్ బాగుండదండి, నచ్చదు స్మెల్. అందుకే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనకి ఇందులో ఫిల్ చేసిన తర్వాత మనకు కొంచెం మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాని యాడ్ చేసిన తర్వాత చింతపండు నీళ్ళని పెట్టా కదా మీకు ఇంతకు మనం నానబెట్టేసుకున్నాం, ఆ చింతపండు నీళ్ళని ఇందులోకి వేసేయాలండి. ఇందులోకి వేసేసి కొంచెం కలిపేసి మళ్ళీ వీటిని మూత పెట్టేసి కొంచెంసేపు అలా వదిలేయాలి. అలా వదిలిన తర్వాత అప్పుడు కూడా కొంచెం సాఫ్ట్ అవుతూనే ఉంటాయి వంకాయలు. ఇట్లా సాఫ్ట్ అయిన తర్వాత మనకి గట్టిగా కావాలి మసాలా అంటే మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు అంటే కనుక మనం వాటర్ యాడ్ చేయాలి. వీటికి నేను ఒక ప్యాన్ తీసుకొని గీ యాడ్ చేశానండి. ప్రతిసారి కూడా నేను ఈ కర్రీ చేసినప్పుడు, మసాలా వంకాయ చేసినప్పుడు ఖచ్చితంగా గీ కొంచెం వేడి చేసి ఈ రకంగా పైన అలా వేసేస్తాను కర్రీలోనే. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ గీ ఇలా వేడి చేసి వేయడం వల్ల ఇంకో టేస్ట్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. నా వరకైతే అలాగే చేస్తాను నేను. ఈ టిప్ చాలా మంచిగా వర్క్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.